హలో వివర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. వీడియోలో మాట్లాడుతున్నది వేరు, ఇక్కడ వినిపిస్తున్నది వేరు అని మీరు అనుకోవచ్చు. వీడియోలో మైక్ తీసుకెళ్ళలేదు, కాస్త వినిపిస్తుందిలే, వాయిస్ వాల్యూమ్ పెంచి పెట్టొచ్చు అనుకున్నాను. అనుకోని హార్వెస్టే ఈరోజు కూడా. కానీ పక్కన సౌండ్స్ ఎక్కువ ఉన్నాయి, కుక్కలు అరుస్తున్నాయి బాగా, సో డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. అందుకే నేను మాట్లాడుతున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ వచ్చి కాస్త చింతాకు కనిపించింటే కోస్తున్నా. ఇక్కడ కింద టబ్లో పెట్టినాం చింతాకు. గోరింటాకు చెట్టు చూడండి ఎంత నిండుగా అల్లుకునేసిందో. గింజలు కూడా మంచిగా వచ్చాయి. నేను ఒకసారి పెట్టుకున్నాను, చాలా రెడ్గా పండేస్తుంది అసలు, చాలా బాగా వస్తుంది. సో గుబురుగా బుషీగా కూడా ఫాస్ట్గా పెరుగుతుంది గ్రోత్ కూడా. దీనికి ఏం ఎరువులు అవంతా ఏం వేయట్లేదు నేను సపరేట్గా. న్యాచురల్ మొక్క మంచిగా వచ్చేస్తుంది. సీడ్స్ మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి మన దగ్గర వేరే మొక్కటివి సీడ్స్, అవి అయిపోయిన తర్వాత ఇవి వచ్చేస్తాయి మనకి. సో టెన్షన్ ఏం లేదు. మంచి మొక్క మనకి ప్రూఫ్తో సహా ఉంది కాబట్టి, సీడ్స్ ఎర్రగా పండే మొక్క కాబట్టి టెన్షన్ లేదు. ఇక ఇక్కడ అయిపోయిన తర్వాత మందారం పువ్వుల దగ్గరికి వెళ్తున్నాను. మందారం పువ్వులు అయితే నిండుగా వచ్చాయి కాపు. మందారం పువ్వులు పోయిన వరలక్ష్మి వ్రతానికి కూడా ఇంకా కొనకుండానే సరిపోయినాయి, అన్ని పువ్వులు వచ్చాయి. ఇప్పుడు ఇన్ని పువ్వులు కనిపిస్తున్నాయి. మళ్ళీ మొగ్గలు కూడా నిండుగా ఉన్నాయి. ఒక మొగ్గలు అయితే కనీసం ఒక 50 to 100 ఉంటాయి, అంత నిండుగా ఉన్నాయి. దగ్గరికి చూపించేకి అవ్వలేదు, సో చిన్నవి కనిపించట్లేదు. చాలా చిన్న చిన్న మొగ్గలు చాలా ఉన్నాయి. ఈరోజు హార్వెస్టింగ్ వీడియోలో చాలా చాలా బాగా కనిపిస్తాయి నిండుగా కూరగాయలు. నాకైతే చాలా బాగా అనిపించింది. అనుకోకుండానే వచ్చాను ఈరోజు కూడా. బయటికి వెళ్ళాల్సింది, ఇక్కడికి జస్ట్ తేమ చూసి వెళ్ళడానికి వచ్చామన్నమాట. మొగ్గలు చూడండి ఎంత ఉందో, నిండుగున్నాయి మొగ్గలన్నీ. ఇది హెల్పర్స్ అక్క వాళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు 4 డేస్ నుంచి వర్క్, అయినా గడ్డి అవ్వలేదు. ఈరోజు కంప్లీట్ అయిపోతుంది గడ్డి వర్క్ మాత్రము. సో నేను వీడియో షూట్ చేస్తాను, నెక్స్ట్ వీడియో చూపిస్తాను క్లీన్గా.
శంకుపూలు సింగిల్ పెటల్ వైట్ కలర్ ఇక్కడ వచ్చాయి. సీడ్స్ వదిలేసాను దీనికి. ఎంత బాగున్నాయి చూడండి. అక్కడంతా క్లీన్ చేసేసాం. బ్లూ శంకు ఉంటే మొత్తం గుబురు గుబురు నిన్నంతా.
ఇక్కడ గ్రీన్ లాంగ్ బీన్స్ చూడండి ఎంత చక్కగా అల్లుకున్నాయో. ఇంకా ఈ పక్క నుంచి కాకుండా అటు పందిరి సైడ్ నుంచి వ్యూ చాలా బాగుంది. అవి పైనుంచి అలా హ్యాంగ్ అయ్యి కిందికి వేలాడుతుంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ పందిరంతా అల్లుకుంటే అన్నీ చాలా బాగుంటుంది. ఇంకా కలుపు అంతా అయిన తర్వాత ఒక్కసారి మందు కొట్టేసి మొక్కలకన్నింటికి విత్తనాలన్నీ పెట్టేస్తాం. ఇంకా ఫుల్ క్లీన్ అయిపోతుంది. అసలు జూన్లో పెట్టాల్సిన సీడ్స్ అవంతా ఇంక ఇప్పుడు ఆగస్ట్లో స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అలా అయిపోయింది. జూన్లో కూడా క్లీన్ చేయించాం కానీ వెంట వెంటనే మనకి కలుపు రావడము, నాకు హెల్పర్స్ దొరకకపోవడము చాలా ప్రాబ్లం అయింది. సో ఈసారి ఇప్పుడు దొరికిన అక్క వాళ్ళు 10 డేస్కి ఒకసారి వచ్చి చేయిస్తాంలేమ్మా, టెన్షన్ ఏం లేదులే అన్నారు. సో దేవుడి దయ వల్ల వాళ్ళు ప్రాపర్గా, అంటే వాళ్ళు కూలి పనికి వెళ్తారు, మధ్య మధ్యలో ఫ్రీ ఉంటుందన్నమాట. సో వచ్చి చేయిస్తామన్నారు. అంటే పని లేని రోజు వచ్చి గార్డెన్ వర్క్ చేయిస్తామన్నారు. ఈరోజు కూడా సుప్రియ హెల్ప్ వచ్చింది వీడియో తీసేకి. సో కెమెరా ఉమెన్ సుప్రియతో సుష్మా, ఇంకా మధ్యలో రాకీ తిరుగుడు, ఇవన్నీ అన్నమాట. ఇక లాంగ్ బీన్స్ చూడండి, పందిరి కల్లుకొని కిందికి, ఏవైనా సరే కూరగాయలు ఇలా పందిరి కల్లుకొని నిండుగా కిందికి వేలాడుతుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. నాకైతే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మనసుకి భలే ప్రశాంతంగా ఉంటుంది. కోసేదానికంటే కోసేది కూడా చాలా ఇష్టం కూరగాయల ఆకుకూరలు, కానీ అలా పందిరికి ఉన్నవి మాత్రం చూడడం అంటే చాలా ఇష్టం. వాటికి పందిరి కింద కూర్చొని మంచిగా కాఫీ తాగడం ఇష్టం నాకు. నిజంగా చాలా చాలా బాగా అనిపిస్తుంది.
తోటకూరతో కలిపి తాలింపు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. సన్నగా తరిగేసి, నా వీడియోస్ చాలా ఉన్నాయి నేను తోటకూర చేసిండేది. పాతకాలం మోడల్లో చేయొద్దు, నీళ్ళు ఉడకబెట్టి పారబోసి పిండి తిరువాతేసి ఇట్లాంటివి చేయొద్దు, విటమిన్స్ అంతా వెళ్ళిపోతాయి. మంచిగా అంత కడిగిన తర్వాత కట్ చేయండి ఆకుకూరని ఎప్పుడైనా. కట్ చేసిన తర్వాత డైరెక్ట్ తిరుమాత పెట్టేసి, అంటే పోపు పెట్టేసి పొయ్యి మీదకి వేసేసేయండి. దాంతోపాటు ఇవి కూడా చిన్నగా కట్ చేసి వేసేయడమే, ఇంకా ఆకుతో పాటే వేగిపోతుంది ఇది కూడా. చాలా అది ఆకుకూర టేస్ట్ డబుల్ అవుతుంది ఇది వేస్తే.
అయితే మా అక్కోళ్ళ ఇంటికి రేపు నేను భోజనానికి ఫ్యామిలీతో పాటు వచ్చేస్తా.
వచ్చి వచ్చి ఆల్వేస్ welcome. ఇవి లోపలికి చేయి దూరట్లేదు, లాగితే విరిగిపోతున్నాయి. ఇంత లావు ఉన్నా కూడా ఇవి ముదరవు, లోపల గింజ ఏర్పడి ఉంటుంది కానీ తాట ఈజీగా ఉంటుంది. ఇంత గింజ ఏర్పడింది కదా, అయినా ఇది తాట ముదరదు, చాలా బాగుంటుంది. అంత పీస్ వచ్చినా కూడా తాటేం ముదరదు, బాగా వండుకోవచ్చు. అంతంత పీస్ కానీ అంత పీస్ కానీ కట్ చేసి వేసేసుకునేసేయండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు ట్రై చేయకుండా ఒకసారి చేయండి. ఇంతకుముందు కూడా వీడియోస్లో చెప్పాను నేను అన్నమాట, ఆకుకూరతో బాగుంది అనేసి. మరి ఎంతమంది చేశారో తెలీదు. మొత్తానికి కట్ చేసేసారు అని వాళ్ళు, ఆకు పీకడంలో మొత్తం కట్ చేసేసారు. ఓన్లేండి, అటుపక్క మెయిన్ ముద్ద అయితే ఉంటుంది. ఇది ఒక్కసారి వేస్తే చచ్చిపోయే కథే లేదు. చాలా బాగుంది. దగ్గరికి తీరా బాగా కనిపిస్తుంది.
అంటే అన్నీ పడట్లే అక్క.
పర్లేదు, కట్ చేసేది టీ దగ్గరికి.
ఎంత బాగా కనిపిస్తుంది. అప్పుడే మెత్తబడుతున్నాయి పాపం. ఈరోజు పొద్దున మధ్యాహ్నం కట్ చేశారు.
ఇవి కూడా భలే పెడతా ఉన్నారు.
మొత్తానికి తీగ అయితే పోయింది.
మళ్ళా చదవలేక పోయినసారి పోయి మనం బిక్కున్నప్పుడు పోయింది అనుకున్నాం, మళ్ళీ ఎంత లోపల దొండకాయలు కూడా కాసినాయి మనకి.
వస్తానే ఉంటుంది ఇంక ఇక్కడ ఏదో ఒకటి.
రీసౌండ్ చాలా వస్తుంది కదా, ఎందుకో మరి ఎప్పుడూ అంత రీసౌండ్ రాదు. ఈరోజు చాలా డిస్టర్బెన్స్, ఎక్కువ జనం ఉన్నారు అటుపక్క, మనుషులు, పిల్లలు అంతా ఆడుతున్నారు. సో సౌండ్ ఎక్కువ వస్తుంది. ఇక దొండకాయలు చూడండి మంచిగా ఈ పక్క తీగ బాగానే ఉంది, అక్కడక్కడ బంక్ వస్తుంది. <clears throat> అంటే ఒక అది ఫ్లై ఈగ కుడుతుంది, అక్కడ బంక్ వచ్చేసి దొండకాయ పాడైపోతుంది అనమాట. అలాంటివి వస్తున్నాయి. మిగిలిన ప్రాబ్లం అయితే ఏమి లేదు దొండకి, అదొక్కటే ఉంది. అదిగోండి అలా కుళ్ళిపోతుంది అది కుట్టిన చోట. లేతగా ఉన్నప్పుడే కుడతాయి, కొంచెం పెరిగే కొద్దీ ఇంకా అలా లోపల లోపల అంతా పాడైపోయేసి కుళ్ళిపోతుంది అనమాట. మొత్తానికి దొండకాయ తీగ అయితే ఇంకా కంప్లీట్గా పెరగలేదు ముందు మాదిరి. క్లీన్ చేయడం చేయడం అంతా కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వస్తున్నారు. ప్రతిసారి కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి లేడీస్ హెల్పర్స్ వాళ్ళు ఇంకా పిచ్చి మొక్క అంతా అల్లుకుంటున్నాయి ఇక్కడ దొండతో పాటు, అవి ఇవి అంతా లాగేస్తున్నారు క్లీన్ చేయమంటే. కంటిన్యూగా ఒకరిద్దరు ఉన్నారు అంటే వాళ్ళకి అర్థమవుతుంది ఏ మొక్క ఎక్కడుంది ఎత్తి. అలా అని వాళ్ళు చేసినంతసేపు నేను ఎండకి ఉండడానికి అవ్వట్లేదు వాళ్ళతో పాటు వెనకాల. సో చెప్పేసి వెళ్ళిపోతున్నాము, అలా జరుగుతుంది.
తోకతో పట్టుకొని పోతున్నాడు వీడు రాకి. ఇక్కడ ఉంది గుమ్మడికాయ, కలర్ చేంజ్ అవుతా ఉంది. సో కోసేసా, మరి మాగితే తీపి వచ్చేస్తుంది. ఈ టైంలో అయితే సాంబార్కి, కలర్ రైస్కి కూడా చాలా బాగుంటుంది. ఇది జీరో కొలెస్ట్రాల్ మనకి గుమ్మడికాయ కాబట్టి ఎన్ని వెరైటీస్, సూప్కి బాగుంటుంది, కలర్ రైస్కి బాగుంటుంది. కంప్లీట్ గుమ్మడికాయ రైస్ చాలా హాఫ్. ఇది 3 years back స్టార్టింగ్లో ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక రెసిపీ చూపించాను నేను, గుమ్మడికాయ రెసిపీ, అంటే గుమ్మడికాయ రైస్, కలర్ రైస్ చేసే రెసిపీ చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి, చిన్నపిల్లలకి, అందరికీ చాలా మంచి హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అనమాట. కందిపప్పు, బియ్యము, గుమ్మడికాయ వేసి చేస్తాము. కొత్త వాళ్ళకి గుర్తుండదు, అంటే చూసి ఉండరు, పాత వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు. మళ్ళీ ఒకరోజు చేసి చూపిస్తా, దీంట్లోనే చేసి చూపిస్తా. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే మంచి రెసిపీస్ అండ్ గార్డెన్ మొత్తం మిస్ అయిపోతారు. ఇక్కడ బ్లాక్ వంకాయ, ఇప్పుడు అన్నీ మొక్కలు చిన్న చిన్నవి కాబట్టి ఏమి ఉంచట్లేదు సీడ్స్కి నేను. ఏ రాకీ, నీ ఆయాసమే పడతా ఉంటుందిరా వీడియోలో. ఇది పర్పుల్ లాంగ్ బ్రింజల్, చాలా పెద్దగా వస్తుంది. ఇది మ్యాటి కలర్ పర్పుల్, షైనింగ్ కూడా ఉండదు. ఇదిగోండి ఈ సైజు వస్తుంది, ఇంకా పెద్దగా వస్తుంది. ఇది ఇంకా చిన్నగా ఉంది, పుచ్చులు వచ్చేసినాయిలే. టిప్ చెప్తాను, ఈసారి మన వంకాయలకి పుచ్చులు ఎక్కువ రావడానికి కారణం ఎలక జీవాకని ఒకసారి హార్వెస్ట్ చేశాను కదా, కిందంతా పాకిపోతుంది అంతా. చూడని వాళ్ళు ఉంటే చూడండి, అది కలుపులాగా కూడా వస్తుంది పాడేరు వాడే వాళ్ళకి ఈ సీజన్లో. ఇదిగోండి, ఇది ఎలక జీవాకు, ఎలక చెవులాకని కూడా అంటారు, ఎలక చెవుల్లాగా ఉంటుంది ఇది అని. ఇది ఎక్కువ పాకుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, పాతకాలం ఫుడ్ అనమాట ఇది. కానీ ఇది ఎక్కువ పాకినప్పుడు వీటికి పురుగు ఎక్కువ వస్తుంది. దీనివల్ల వంకాయ మొక్కలు చాలా పుచ్చులు పురుగు అంతా ఎక్కువ అయిపోతుంది. అంటే వంకాయ మొక్కల కింద ఎక్కువ పాకకుండా చూసుకోండి, అది ఈరోజు టిప్. దానివల్ల వంకాయ చెట్లు అంతా కూడా పురుగు పట్టేసినాయి. ఒకసారి మందు కొట్టేసి ఇంగు నీళ్ళు పోసేసామంటే మొక్కకి ఇంగు ద్రావణం పోసామంటే సెట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేటి మంచిగా వస్తుంది. ఇక్కడ లైట్ బ్లూ కూడా కాదు, పింక్ కలర్ శంకు పూలు వచ్చాయి. ఇక్కడ రేపు అదే పనిగా చెప్పాలి పని వాళ్ళకి ఇది పీకొద్దనేసి ఇక్కడ కర్ర పెట్టి దీనికి అల్లించాలి స్పెషల్గా. ఇట్లా అయిపోయినాక ఈ మొగ్గలు అవి అక్కడికి కట్ చేస్తే చెట్టు బాగా వెడల్పు అవుతుందంట. అది కూడా టిప్ ఈరోజు. అంటే ఇదంతా కాపు అయిపోయింది కదా, అట్లా ఎండిపోతుంది. సో దాన్ని మొత్తం కింద వరకు కాడను కట్ చేసేయాలి, చెట్టు మొత్తం కాదు, కింద వరకు కాడ కట్ చేసేయాలి. మంకెన పూలు అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. వీటి సీడ్స్ ఉన్నాయి మన దగ్గర, చాలా బాగుంటాయి. ఇంకా ఇది బెండకాయలు అంతంత ఉన్నాయి, ఒక 2 డేస్ తర్వాత కోసుకుంటాను. గోంగూర చాలా ఉంది కానీ ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాం, ఇటు నుంచి ఇంటికి వెళ్ళట్లే, ఇక్కడే పెట్టేసి మళ్ళీ వచ్చి తీసుకెళ్తాము. సో వాడిపోతుంది గోంగూర. మంకెన పూలు ఇవి కూడా ఇంత హైట్ అవుతాయని తెలియదు నాకు, పోయినసారి ఇంత హైట్లోనే వచ్చేసింది. సో ఇది వాళ్ళ హార్వెస్ట్. ఎర్ర గోంగూర చూడండి, ఇంకా ఉన్నాయి ఇక్కడ పూలు, లిల్లీ పూలు.
సింగిల్ పెట్టాలి. ఇవి పూలు, ఇది గుమ్మడికాయ, కొన్ని వంకాయలు, లాంగ్ బీన్స్ చాలా వచ్చాయి. ఇదిగోండి లాంగ్ బీన్స్ చాలా వచ్చాయి, దొండకాయలు చాలా వచ్చాయి. ఇది వాళ్ళ హార్వెస్ట్. ఇక గోంగూర నెక్స్ట్ హార్వెస్ట్లో కోసుకుందాము. సో ఇది అండి. ఈసారి ఎందుకో అంత చిన్న చిన్న హార్వెస్ట్ చేస్తాను సుష్మా అనుకోవచ్చు మీరు, అలా సెట్ అయిపోతుంది. ఇప్పుడు కూడా చేయాలనుకోలే, దొండకాయలని చూసి స్టార్ట్ చేశాను, మళ్ళీ పాడైపోతాయి, తీగ ఎండిపోతా ఉందనేసి. సో మొత్తానికి ఇది హార్వెస్ట్. బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెండకాయ తినబుద్ధి అవుతుంది నాకు, బెండకాయ చూస్తే నోరు ఊరిపోతా ఉంటుంది. గ్రీన్ ఉన్నాయి, రెడ్ ఉన్నాయి, గుర్తులేక ఫస్ట్ గ్రీన్ వేసానా, అవి హరాకొర బతికాయి, మధ్యలో కొన్ని రాలే సీడ్స్, అంటే పుక్కులు ఉన్నాయి కదా మనకి, గుర్తులేక ఇక్కడ ఏం వేసానో గుర్తులేక మళ్ళీ రెడ్ వేసేసా, అవి కలిపి వచ్చేసాయి. కొంచెం కట్టుకున్నా అన్నీ చిన్న 2 డేస్ పడతాయి. ఇవి కట్ చేస్తే ఈ చెట్లు మళ్ళీ డల్ అయిపోకుండా వస్తాయి. Okay bye. ఈసారి వీడియోలో పక్కా గార్డెన్ అంతా క్లీన్ అయిపోయినాకే చూపిస్తాను అబ్బా, ఎప్పుడు అట్టే చెప్తాను కదా. ఆ మూల 2 సెక్షన్స్ పెండింగ్ ఉంది, ఆ 2 సెక్షన్స్ ఆ గట్టు అయిపోయినాక ఇంకా అటుపక్క కూడా చేపించేస్తాం. అది అయిపోయినాక మొత్తం ఈలోపు వాన పడితే ఎన్ని ఆశలు కదా మనకి, వాన కూడా మనకు నచ్చినట్టే పడాలి, నచ్చిన టైంలో పడాలి. అయిపోయినాక అంతా క్లీన్గా కనిపిస్తుంది. బాయ్. కరివేపాకు కోయడం మళ్ళీ మర్చిపోయినాను చెప్పి కూడా వీడియోలో. లోపల పెట్టేసినాను కూరగాయలు, పెద్దోడిని వచ్చి తీసుకెళ్ళమన్నా, మేము బయటికి వెళ్తున్నాము. సో ఈసారి కూడా కరివేపాకు క్యాన్సిల్, నేను మళ్ళీ వీడియో తీయకుండా రేపు కోసుకొని వెళ్తాను ఇంటికి.